మోతిగనాపూర్ దగ్గరలో ఉన్నటువంటి డ్రీమ్ సిటీ వెంచర్కి సంబంధించి చుట్టుపక్కల సరౌండింగ్ ఏరియాలో ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో దాని గురించి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. అయితే ఈరోజు సమతామూర్తి STATUE OF EQUALITY గురించి మనం తెలుసుకుందాం. సహజంగా ఆ, ప్రపంచానికి ఆ, అస్పృశ్యత అంటే అంటరానితనం కానీ వీటిని రూపుమాపడం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి రామానుజాచార్యులు. వారి యొక్క వెయ్యవ జయంతిని పురస్కరించుకుని ముచ్చింతల్లో ఉన్నటువంటి నలభై ఐదు ఎకరాలలో స్వామివారి యొక్క పంచలోహ ప్రతిమను ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రతిమ యొక్క విశిష్టత ఏంటి అంటే ప్రపంచంలోనే అతిపెద్ద కూర్చుని ఉన్నటువంటి రెండవ విగ్రహంగా పేరుగాంచింది. దీనిని ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించడం మరొక విశిష్టత. అయితే ఆధ్యాత్మిక వెల్లువలుగా ఇది శోభాయమానంగా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసిద్ధికెక్కడం జరుగుతోంది. ముఖ్యంగా దీని యొక్క విశిష్టత ఏమిటి అంటే అన్ని రకాలుగా కూడా డెవలప్మెంట్ చేస్తూ ఇది ఆ, దీని యొక్క నిర్మాణ శైలి కూడా ఎలా ఉంటుందంటే చాళుక్య, చోళ, కాకతీయ, విజయనగర నిర్మాణ శైలిని పోలి ఉండటంతో పాటు మొత్తం ఉపాలయాలతో పాటు స్వామివారి యొక్క విశిష్టతను తెలియజేసేటటువంటి విధంగా గ్రంథాలయ నిర్మాణం చేయడం కానీ, అందులోనే థియేటర్ ఉండటం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ వస్తుంది. అదేవిధంగా నూట ఇరవై కేజీల బంగారపు విగ్రహాన్ని కూడా లోపల ప్రదర్శించడం జరిగింది. అయితే ఎప్పుడైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పర్యాటకులను ఆకర్షించడం కోసం జరిగేటటువంటి ఈ పరిస్థితులలో చుట్టూ ఉన్నటువంటి ఏరియాలన్నీ కూడా చాలా డెవలప్మెంట్కి ఆ, పొందడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ముచ్చింతల్లో ఉన్నటువంటి STATUE OF EQUALITY ఏదైతే ఉందో సమతామూర్తి విగ్రహం ఆధ్యాత్మిక పరంగా చుట్టుపక్కల ప్రాంతాలు కూడా చాలా అభివృద్ధికి నోచుకునేటటువంటి విధంగా ఉంది. అయితే ఈ ముచ్చింతల్లో ఉన్నటువంటి సమతామూర్తి స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీకి వెళ్ళటానికి మన వెంచర్ నుంచి షాద్ నగర్, రామేశ్వరం, మోతి ఘనాపూర్ దగ్గర ఉన్నటువంటి డ్రీమ్ సిటీ నుంచి కేవలం ముప్పై నిమిషాల ప్రయాణం వ్యవధిలో ఉండటం నిజంగా ఇది ఒక డెవలప్మెంట్. మరి అటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఈ వెంచర్లో మనం ఫ్లాట్ కనుక తీసుకున్నట్లయితే చాలా చక్కనైనటువంటి డెవలప్మెంట్స్ అనేది భవిష్యత్ తరాలకి మంచి ఇన్కమ్ సోర్సెస్ని మనం అందించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ నిర్ణయం తీసుకుని ఇందులో ఒక ఫ్లాట్ బుక్ చేసుకునేటటువంటి విధంగా నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే షాద్ నగర్లో చాలా తక్కువ ఫ్లాట్, లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అందులో భాగంగా మనకి ఈ సరౌండింగ్లో ఉన్నటువంటి ముచ్చింతల్ STATUE OF EQUALITY అనేది చాలా ఒక మంచి అసెట్గా ఉంటుంది. నమస్కారం.